నుంచి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ మరోసారి వాయిదా పడింది. ఈ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అనేటువంటిది గురువారం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం అవుతున్నట్లుగా డీఎస్సీ కన్వీనర్ వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. అభ్యర్థులు లాగిన్ అయ్యి వారి ఐడీల ద్వారా మంగళవారం మధ్యాహ్నం నుంచి కాల్ లెటర్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాల్ లెటర్లో ఉన్నటువంటి సూచనలు ఖచ్చితంగా పాటించాలి. అదే మీ సర్టిఫికేట్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, బీసీ సర్టిఫికేట్, ఎస్సీ ఎస్టీలు, తర్వాత local, non local, creamy layer సర్టిఫికేట్లు ఇవన్నీ తీసుకోండి. రేషన్ కార్డు కూడా తీసుకెళ్ళండి. సో ఖచ్చితంగా పాటించాల్సినటువంటి సర్టిఫికేట్లను సిద్ధం చేసుకోవాలి అని చెప్పి ఆయన చెప్పారు. ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని కూడా అన్నారు. ఇది చూడండి, ఆన్లైన్లో అప్లోడ్ కూడా చేయాలి, అది విషయం. మరి వాయిదా ఎందుకు వేశారో మనకైతే తెలియదు. గురువారం ఉదయం తొమ్మిది గంటలకైతే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అనేటువంటిది జరుగుతుంది గురువారం. మీ మీకు సంబంధించినటువంటి లాగిన్ ఐడితో లాగిన్ అయ్యి మీ కాల్ లెటర్ను డౌన్లోడ్ చేసుకుని, దాంతోపాటు వాళ్ళు ఏవో సూచనలు ఇచ్చారంట. ఆ సూచనలు కూడా మీరు అందరూ ఖచ్చితంగా పాటించి ఆ తర్వాత కావాల్సిన సర్టిఫికేట్లను సిద్ధం చేసుకోవాలని చెప్పారు. తర్వాత సర్టిఫికేట్ పరిశీలనకు హాజరయ్యే ముందు వాటిని ఆన్లైన్లో కూడా అప్లోడ్ చేయాలన్నారు. వాటిని ఆన్లైన్లో కూడా అప్లోడ్ చేయాలంట. సో జాగ్రత్తగా ఉండండి. లోకల్, నాన్ లోకల్, జోనల్ అంటే బీసీ, క్రీమీ లేయర్, ఎస్సీ ఎస్టీలు అయితే వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్లు కానీ అలాంటివన్నీ మీరు ముందుగానే చూసుకోవడం మంచిది. ఎందుకు అంటే మళ్ళా సడన్గా పాత సర్టిఫికేట్ పెట్టి తీసుకెళ్ళడం కన్నా కొత్తవి ఏమన్నా ఉంటే ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ తీసుకున్నా కూడా తీసుకుంటారేమో చూడండి. అందులో కాల్ లెటర్లో మెన్షన్ చేస్తారు క్లియర్గా పలానా తేదీ నుంచి ఉన్న సర్టిఫికేట్ కావాలను అని. సో కాబట్టి మీరు ఆ సర్టిఫికేట్ని క్లియర్గా తీసుకొని ఆ లాగిన్ ఐడితో మీరు దీనిలో ఏదైతే వెబ్సైట్ ఉందో దానిలో సర్టిఫికేట్లను కూడా అప్లోడ్ చేసి ఫిజికల్ వెరిఫికేషన్ మీకు ఇచ్చిన సెంటర్కి వెళ్ళి వెరిఫై చేయించుకుంటాను. ఓకే, ఎప్పుడైనా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళిన వాళ్ళైతే ఇవన్నీ ఈజీగా తెలుస్తాయి, ఏమేమి పట్టుకెళ్ళాలి, ఏమేమి పట్టుకెళ్ళకూడదు. సో ఒకసారి జాగ్రత్తగా అన్నీ చూసుకోండి. ఓకే, అలాగే ఈ వీడియోని చూస్తుంటే కనుక లైక్ చేయండి, డీఎస్సీ వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళని అలర్ట్ చేస్తే ఇరవై ఎనిమిదో తారీఖు వరకు, అంటే ఈరోజు ఇరవై ఆరు కదా, ఇరవై ఆరు మంగళవారం, గురువారం ఇరవై ఎనిమిది ఆ రోజున వాళ్ళకి వెరిఫికేషన్ స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళకి షేర్ చేయండి. ఇది పాస్ అయిన అందరికీ వన్ is to one రేషియోలో. ఓకే, ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి, నాకు తెలిస్తే నేను పెడతాను.
ఒకసారి చూసుకోండి డీఎస్సీ వాళ్ళందరూ. గురువారం ఉదయం తొమ్మిది గంటలకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రారంభమవుతుంది. మీ కాల్ లెటర్ని డౌన్లోడ్ చేసుకుని అందులో ఉన్న ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో అవ్వండి. కావాల్సిన సర్టిఫికేట్లు అన్నీ ఒరిజినల్స్ పెట్టుకోండి. అలాగే ఆ ఒరిజినల్స్ని వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేయండి. జాగ్రత్తగా చేయండి. అంతకుముందు వెరిఫికేషన్ వెళ్ళిన వాళ్ళు ఉంటే ఇవన్నీ తెలుస్తాయి. కొత్తగా వెరిఫికేషన్కి వెళ్ళే వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళు రా రా అని పిలుస్తారు చక్కగా రూమ్లోకి, అన్నీ చూస్తారు డీటెయిల్డ్గా. పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకే, మెయిన్గా టెన్త్ క్లాస్ ఖచ్చితంగా చూస్తారు. రెసిడెన్సీ సర్టిఫికేట్ చూస్తారు. ఎందుకంటే లోకల్, నాన్ లోకల్, జోనల్ ఇవి ఏరియా కదా, అవన్నీ చూస్తారు అన్నమాట. ఈ పాటికి అందరూ ఆల్రెడీ తెచ్చుకుని ఉంటారు నాకు తెలిసి. మీరు ఈ పాటికే తెచ్చుకుని ఉంటే పర్లేదు, లేదంటే మీకు దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి కొత్త సర్టిఫికేట్ కావాలని కాల్ లెటర్ చూపించడండి, వాళ్ళు వెంటనే ప్రాసెస్ చేస్తారు. ఈ వీడియోని డీఎస్సీ వాళ్ళకి షేర్ చేయండి వీలైతే కనుక. వీలైతే ఒక లైక్ చేసి ఒక కామెంట్ ఏదన్నా పెట్టండి. చాలు, ఐదు నిమిషాల కన్నా ఎక్కువ చేయలేం. బాయ్.